మీనాక్షి స్తోత్రంలో రెండో శ్లోకానికి వచ్చాము ఇవాళ. ఆ శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే చక్రస్థే చపలే చరాచర జగన్నాథే జగత్పూజితే ఆర్తాళీ వరదే నతా భయకరే వక్షోజ భారాన్వితే విద్యే వేద కలాపమౌళి విదితే విద్యుల్లతా విగ్రహే మాతః పూర్ణ సుధా రసాద్ర హృదయే మాంపాహి మీనాంబికే. ఈ శ్లోకంలో ఏం చెప్పదలుచుకున్నారు అంటే ఆర్తిగా అమ్మని పిలుస్తున్నారు. అమ్మ నువ్వు ఇంతకుముందు శ్లోకంలో ఏం చెప్పారు? శ్రీచక్ర మధ్య నిలయవు, అలాగే దాంతోపాటు శ్రీ విద్యా స్వరూపానివి నువ్వు, చింతామణి గృహంలో వసిస్తూ ఉన్నావు అనేటువంటి విశేషాలు చెప్పారు. ఇందులో చెప్తున్నారు అమ్మ శ్రీచక్రమునందుండు అతి సౌమ్యమైనటువంటి స్వరూపానివి నీవు తల్లి. అంటే బైంధవ స్థానంలో బిందు త్రికోణ వసుకోణ దశారైగ్మ మన్వస్త్ర నాగదళ షోడశపత్రయుక్త వృత్తత్రయం చ ధరణి సదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదిత పరదేవతాయ అని చెప్పుకుంటూ ఉంటాం. ఆ 9 ప్రాకారాలతో ఉన్నటువంటి ఆ మహామేరు శిఖరంలో బైంధవ స్థానంలో అమ్మవారు తెల్లనైనటువంటి శాంతమైనటువంటి అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా. అటువంటి శ్రీచక్రమునందలి స్వరూపానివి నీవు అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. అలాగే స్థిరమైన దానవు, నీవు ఎలాంటి దానవమ్మా? చపలమైనటువంటి చంచలమైనటువంటి తత్వం కాదు, స్థిరమైనటువంటి తత్వం కలిగిన ఉన్నటువంటి దానవు. అలాగే చరాచర ప్రపంచమును పాలించేటువంటి తల్లివి తల్లి నువ్వు. అటువంటి తల్లికి నమస్సులు. దాంతోపాటు జగత్తులన్నింటిచే పూజింపబడుతున్నటువంటి దానవు తల్లి నీవు. ఆ జగత్తులన్నింటినీ పూజిస్తూనే, జగత్తులన్నింటిచే పూజింపబడుతూనే దీనులను వరములిచ్చి పాలిస్తూ ఉన్నావు. ఈ జగత్తులన్నింటిలో కూడా అందరూ మొత్తం బ్రహ్మ మొదలు పిపీలికాది పర్యంతము ఉన్నటువంటి జీవరాశులన్నీ కూడా నీ నుంచి ఉద్భవించినటువంటివే. వాటిలో కొన్ని ఉంటాయి జీవులు, అవి ఎలాంటివి అంటే దీనత్వాన్ని కలిగి ఉంటాయి. ఎంత ఉద్ధరిద్దామనుకున్నా సరే ఆ ఉద్ధరణకి నోచుకోకుండా నిత్యము కూడా నీ అనుగ్రహానికే బాగా ఆర్ద్రతతో ఎదురు చూస్తూ ఉంటాయి. అటువంటి దీనులందరినీ, అలాగే నువ్వున్నావనేటువంటి ధ్యాస మరిచినటువంటి హీనులని, వీరిద్దరిని కూడా సమస్థాయిలో ఉద్ధరించేటువంటి అనుగ్రహం కలిగిన ఉన్నటువంటి తల్లిని నువ్వు. అటువంటి తల్లికి నమస్కారం చేసుకుంటే కలిగేటువంటిది ఏమిటి అంటే మనలో ఉండేటువంటి దీనత్వము హీనత్వము నశించిపోతూ ఉంటాయి. అటువంటి దీనహీనత్వాన్ని నశింపజేసుకున్నాక మనిషికి వచ్చేటువంటిది ఏమిటి అంటే సాత్వికమైనటువంటి గుణరహితమైనటువంటి స్థితి. ఆ సాత్విక గుణరహిత స్థితిని ఎప్పుడైతే పొందుతామో ఆ స్థితియే సర్వదా మొత్తం జగత్తునంతటికీ శాంతి కలిగించేటువంటి గురుస్వరూపంగా మారిపోతుంది. కనుక అమ్మ నిన్ను అర్చించినటువంటి వాడికి, నువ్విచ్చినటువంటి అనుగ్రహాన్ని యథాతథంగా స్వీకరించినటువంటి వాడికి నువ్వు ఇచ్చేటువంటి అనుగ్రహం ఎలాంటిది అంటే మొత్తం జగత్తులో ఉండేటువంటి నీ తత్వాన్ని ప్రస్తుతించుకునేటువంటి అవకాశం, నోటితో నుతించుకునేటువంటి అవకాశాన్ని నువ్వు కలిగిస్తూ ఉంటావు. అటువంటి నీ స్వరూపానికి నమస్సులు అని చెప్తూ ఉన్నారు. అలాగే భక్తులకు అభయమొసంగుదానవు, భక్తుడై నువ్వు ఉన్నావనేటువంటి ఒక ధ్యాసతో నీకు ఆనందాన్ని చేకూర్చాలనేటువంటి ఒక అద్భుతమైనటువంటి అనుష్ఠాన పర్వాన్ని జీవితంలో పెనవేసుకుని ఆ అనుష్ఠాన పర్వంతో మొత్తం జీవితాన్నంతా కూడా సాధనా క్రమంలో మలుచుకునేటువంటి వారందరికీ కూడా నువ్వు అభయాన్ని ఒసుగుతూ ఉంటావు. అంటే వారికి ఎటువంటి విషయాల వల్ల కానీ, భవిష్యత్తు వల్ల కానీ, జరిగిపోయినటువంటి భూతకాలము వల్ల కానీ ఎటువంటి ఇబ్బందులు జరగకుండా కలగకుండా వారిని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటావు, అభయప్రదాతవు, అభయాన్ని ఒసుగుతూ ఉంటావు అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నారు. అలాగే స్తనభారము కలిగినటువంటి దానవు అని చెప్తున్నారు. శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో కూడా రిపీట్, శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో కూడా చెప్తూ ఉంటారు, అమ్మ నువ్వు కరికలభ కుంభస్థననత అంటారు. అమ్మవారి యొక్క వక్షస్థలములు ఎలా ఉంటాయట, ఏనుగు యొక్క కుంభస్థలము ఎటువంటి విశాలతను కలిగి ఉంటుందో, ఎంత పెద్దవిగా ఉంటాయో అటువంటి స్తనద్వయమును కలిగి ఉంటుందిట తల్లి. కారణం ఏమిటి? జగత్తులో ఉన్నటువంటి ఇన్ని వేల కోట్ల జీవరాశులకి కూడా ఆ స్తనముల నుంచి క్షీరమును ధారలుగా కురిపించేటువంటి తల్లి. ఇంతమంది ఆకలి తీర్చాలి. జగత్తులో ఉండేటువంటి ప్రకృతి అనేటువంటి స్వరూపం ద్వారా ఇన్ని వేల కోట్ల మందికి కూడా ఆకలిని తీర్చగలిగేటువంటి అమ్మవు గనక నీ స్తనములు ఎప్పుడు కూడా భారముగా ఉంటాయి తల్లి. ఆ భారమును చూసి మేము వంగి నమస్కరిస్తున్నాము నీకు అని చెప్తున్నారు. దాంతోపాటు ఏం చెప్తున్నారు? విద్యాస్వరూపునివి. ఎక్కడైతే అమ్మవారి యొక్క అవయవములను గూర్చినటువంటి ప్రస్తావన వస్తుందో అక్కడక్కడల్లా ఈ శ్లోకాల్ని మనకిచ్చినటువంటి గురుస్వరూపులందరూ కూడా వెంటనే నమస్కరిస్తూ ఉంటారు. అమ్మ నువ్వు విద్యాస్వరూపిణివి అంటారు. కారణం ఏమిటి? ఎక్కడా కూడా మా మనసు వికారంలోకి వెళ్లకుండా ఈ జగత్తులో ఉండేటువంటి మనుషులతో నీ అవయవాల్ని పోల్చుకుని ఆ అవయవాల్ని పోల్చుకోవడం ద్వారా కలిగేటువంటి వికార భావాన్ని మాలో మెదలకుండా అమ్మను చూస్తున్నాము, అమ్మ ద్వారా గ్రహిస్తున్నామనేటువంటి విషయాన్ని ఎక్కడా కూడా మేము మరవకుండా, ధ్యాసని వీడకుండా ఉండగలిగేటువంటి అనుగ్రహాన్ని మాకు కల్పిస్తూ ఉండు. అటువంటి అనుగ్రహం ఎప్పుడైతే మాకు వస్తుందో అప్పుడు ఏమవుతుంది? ఆ విద్య, ఏ విద్య అయితే మా యందు జనించి ఆ విద్య ద్వారా నిన్ను ఏ విధంగా జ్ఞానస్వరూపిణిగా స్వీకరించాలో, దర్శించాలో అటువంటి దర్శనం మాకు కలుగుతుందో ఆ దర్శనమే అత్యున్నతమైనటువంటి దర్శనము, అత్యుత్తమమైనటువంటి దర్శనం కింద మారిపోతుంది. అటువంటి దర్శనాన్ని నీ విద్య యొక్క స్వరూపమైనటువంటి చైతన్యాన్ని మా యందు ప్రసరింపచేసినటువంటి తల్లివి కనుక శ్రీ విద్యా స్వరూపిణివి నువ్వు అని చెప్తున్నారు. దాంతోపాటు వేదాంతముచే తెలియబడుతున్నటువంటి దానవు, వేదముల యొక్క అంతము, అవే ఉపనిషత్తులు అని చెప్తూ ఉంటాం. వేదాంతము అన్నాడు. వేదాంతము అంటే ఏంటి? విడిగా అయితే అబ్బాయి వేదాంతాలు చెప్పకరా బాబు అని అంటూ ఉంటారు సరదాగా. వేదాంతము అంటే ఏంటి? వేదము బ్రహ్మ నుంచి వచ్చినటువంటి జ్ఞానం. బ్రహ్మ అంటే పరమాత్మ. ఆ పరమాత్మ నుంచి వచ్చినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానములో ఉండేటువంటి సారమునంతటినీ కూడా ఉపనిషత్తులు ఎందు పెట్టేశారు. ఆ ఉపనిషత్తులు అనేటువంటివి ఏం చేస్తున్నాయి? బ్రహ్మ యొక్క స్వరూపాన్ని, గుణాన్ని, దాంతోపాటు బ్రహ్మయందు మనం చేయవలసినటువంటి విషయాలని, విధానాలని, ఆ బ్రహ్మచే నడపబడుతున్నటువంటి జగత్తు యొక్క స్వరూపాన్ని మనకి విశ్లేషించి చెప్తూ ఉన్నాయి ఉపనిషత్తులన్నీ కూడా. కనుక ఉపనిషత్ స్వరూపం స్వయం అమ్మ స్వరూపమే. కనుక ఉపనిషత్తుల యందు తెలియబడుతున్నటువంటి దానవు తల్లి నీకు నమస్కారము అని చెబుతూనే మెరుపు వంటి శరీరము కల దానవు తల్లి నువ్వు. ఆ తీగ ఎలాంటిదంట, తటిల్లేఖా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిజతంతు తనీయసి భవానీ భావనాగమ్య అన్నారు లలితా సహస్రనామంలో. ఆ పదాన్ని కనుక జాగ్రత్తగా మనం ఆ నామాన్ని కనుక పరికించినట్లయితే అమ్మవారి యొక్క శరీరం ఎలా ఉంటుందిట, తామర తూడులో ఉండేటువంటి సన్ననైనటువంటి పోగు వలె ఉంటుందిట. ఆ పోగు ఎలా ఉంటుందిట, తటిల్లత, మొత్తం మెరుపు తీగ వలె మెరిసిపోతూ ఉంటుందిట. ఆ మెరుపు తీగను పట్టుకుని ఎవడైతే ఈ పైన ఉన్నటువంటి సహస్రారం వైపుకి మూలాధార చక్రం నుంచి ప్రయాణం చేయగలుగుతాడో అటువంటి వాడికి ఈ షట్చక్రముల పైన ఉండేటువంటి ఆ సహస్రార దళ పద్మములో ఉన్నటువంటి 1000 దళములు ఉన్నటువంటి కమలములో ఉన్నటువంటి తల్లి యొక్క దర్శనం అవుతూ ఉంటుందిట. ఆ తల్లి దర్శనం చేసుకుని ఎప్పుడైతే అక్కడి నుంచి ఈ షట్చక్రాలని చూస్తూ ఉంటాడో అమృతమయమైనటువంటి ధార కురుస్తున్నటువంటి షట్చక్ర కమలాలు కూడా మెరిసిపోతూ ధగధగాయమానంగా కనిపిస్తూ ఉంటాయట. కనుక ఇక్కడ చెప్పేటువంటి విధానం ఏమిటి అంటే, ఆ మెరిసిపోతున్నటువంటి శరీరము కలిగి ఉన్నటువంటి దానవు నిన్ను గమనించిన వాడికి శరీరం అంతా కూడా మెరుపుల లతలానే కనపడుతూ ఉంటుంది. ఆ మెరుపు లతను దర్శించినటువంటి వాడి జీవితం ఎలా ఉంటుంది, తేజోస్వరూపంగా మారుతుంది, తేజస్సుగా మారిపోతుంది, చైతన్యంగా మారిపోతుంది. అటువంటి చైతన్యమును నీ యందు ఉంచుకుని నిన్ను ఆరాధించినటువంటి వారికి అటువంటి చైతన్యాన్ని అందించగలిగినటువంటి తల్లివి కనుక నీకు నమస్సులు. అటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. అలాగే అమ్మ నువ్వు తల్లివి, అమృతముతో కూడుకున్నటువంటి ఆర్ద్రమైన హృదయము కలదానవు తల్లి. అంటే నేను ఏమైనా తప్పులు చేస్తానేమో తల్లి, తెలిసి తెలియకుండా, లేదా నువ్వు ఉన్నావనేటువంటి అహంకారముతో తెలిసి తెలియక తప్పులు చేసేస్తానేమో అమ్మ, ఆర్ద్రత కలిగి ఉన్నట్టు దానివి. నీ బిడ్డ ఎందుకు ఈ తప్పు చేశాడు, వీడిలో ఉండేటువంటి లోపం ఏమిటి, వీడికి నా వల్ల కలిగినటువంటిది ఏమిటి అని ఆ విచక్షణ జ్ఞానంతో నాకు ఇచ్చేటువంటి శిక్షల్ని కూడా నేను బాగుపడడం కోసమే ఇచ్చేటువంటి తల్లివి కనుక నీ మనస్సు చల్లనైంది, అమృతమయమైంది అని చెప్తున్నారు. అంటే దీని అర్థం ఏమిటి అంటే, జీవితంలో ఏదో సుఖాలు వచ్చినప్పుడే అమ్మవారికి మన మీద అనుగ్రహం ఉంది అని అనుకోవడం కాదు. కష్టం వచ్చింది, ఈ కష్టం నాకు వచ్చిందంటే అర్థం ఏమిటి, నేను ఏదో తప్పు చేశానని అర్థం. ఆ తప్పు చేసిన దాని నుంచి నాకు నిష్కృతి కావాలి, తప్పులోంచి నేను బయటికి రావాలి, పాప విముక్తి కలగాలి. ఆ విముక్తి కలగాలంటే తల్లి ఏం చేయాలి, ఓ దెబ్బ వేయాలి. ఆ దెబ్బ వేయడమే అమ్మవారు మనకి జీవితంలో ఇచ్చేటువంటి కష్టము. ఆ కష్టం నాకు వచ్చిందంటే అమ్మ నన్ను శిక్షిస్తోంది, శిక్ష వల్ల నేను చేసిన పాపాలు తెలిసి తెలియకుండా నాకు నిష్కృతి అయిపోతాయి. ఆ నమ్మకం ఎప్పుడైతే నీకుందో, ఇప్పుడు కష్టము కష్టము కాదు, పాపము పాపము కాదు, ఆ రెండు కూడా అమ్మవారు అనుగ్రహాల కింద మారిపోతూ ఉంటాయి. అటువంటి అనుగ్రహాన్ని నాకు అందించేటువంటి తల్లివి, అమృతతుల్యమైనటువంటి హృదయం కలదానవు, అటువంటి మనస్సుని కలిగి ఉన్నటువంటి దానము నీకు నమస్సులు తల్లి అని ఈ శ్లోకంలో చెబుతూ ఉన్నారు. కనుక అటువంటి మీనాక్షిదేవిని అమ్మ ఇన్ని గొప్పమైనటువంటి గుణాలు కలిగినటువంటి తల్లికి పుట్టినటువంటి పుత్రుడు కూడా ఎలాంటి వాడు అవ్వాలి? నీ అంతటి వాడవ్వాలి. అలాంటి వాడిని నేను అవ్వాలంటే నీ అనుగ్రహం ఇంకెంత నా మీద పారాలి తల్లి. ఆ పారేటువంటి అనుగ్రహాన్ని నాకు అనుగ్రహించు, నన్ను కాపాడు తల్లి. అన్నిత్యము కూడా నీ కనుసన్నలను దాటి నేను జగత్తులో ఎక్కడా మసలకుండా అన్యమైనటువంటి దారుల్లోకి నేను వెళ్ళిపోకుండా నన్ను రక్షించు అని ఈ శ్లోకంలో చెబుతూ ఉన్నారు. చక్రస్థే చపలే చరాచర జగన్నాథే జగత్పూజితే ఆర్తాళీ వరదే నతాభయకరే వక్షోజ భారాన్వితే విద్యే వేద కలాపమౌళి విదితే విద్యుల్లతా విగ్రహే మాతః పూర్ణ సుధారసాద్ర హృదయే మాం పాతు మీనాంబికే. అద్భుతమైనటువంటి శ్లోకాలు. శ్లోకాలను చదువుకున్నంత మాత్రము చేత మనస్సు అమ్మవారి యొక్క ఆ మీనముల వంటి నేత్రముల యందు లయమయ్యేటువంటి అనుగ్రహము కలిగించగలిగేటువంటి అనుగ్రహాన్ని వర్షించగలిగేటువంటి శ్లోకాలు ఈ శ్లోకాలన్నీ కూడా. వచ్చే ఎపిసోడ్లో మరో శ్లోకంతో కలుద్దాం. అంతవరకు అందరికీ కూడా నమస్కారం.